అంబేద్కర్ సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకల్లో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కలెక్టర్ రాహుల్ శర్మ ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లే నేడు ప్రజలకు అన్ని హక్కులు అమలు అవుతున్నాయని తెలిపారు.
సారథి సారథ్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా సెగ్గము శిరీష మరియు మైస ఎర్రన్న గారి టీంల ఆధ్వర్యంలో చక్కటి పాటలతో ఆటపాట కార్యక్రమం ఉంటుంది.
ఎవరు కూడా బ్రిటిష్ వాళ్ళని అడిగినటువంటి సందర్భం లేదు. విడిపోయేటువంటి పరిస్థితులు లేరు అనేటువంటి సత్యాన్ని గ్రహించినటువంటి బ్రిటిష్ పరిపాలకులు ఏమి కావాలో అప్పుడు తన స్వప్ర
సుస్వాగతం. దేవన్ గారిని పిలిచాం సార్. కోల శ్యామ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రాయ గారిని వేదికను అలంకరించవలసిందిగా.